ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల చరితం. ఇదేలే తరతరాల చరితం, జ్వలించే జీవితాల కథనం. హలో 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 అండి. ఇది చాలా బాధ తప్త హృదయంతో చేస్తున్న ఇది ఒక ఒక వీడియో అండి. పొద్దున్నుంచి చెయ్యాలి అనిపించింది, కానీ కొంత ప్రెషర్ మూలంగా ఈ వీడియో నేను చేయలేకపోయాను. ఎందుకంటే ఆల్రెడీ నా చెల్లెళ్ళకి ప్రామిస్ చేసి ఉన్నాను అనమాట. ఆ పర్ఫ్యూమ్ లేకుండా స్నానం ఎలా చేయాలనేది, పర్ఫ్యూమ్లు అవసరం లేకుండా స్నానంతోనే చక్కటి మన మన శరీరం పరిమళంగా ఎలా ఉండాలని, లేకపోతే ఇంకోటి మంచు లక్ష్మి అవన్నీ అయిపోయినాయి. తర్వాత ఇప్పుడు ఇప్పుడు చేద్దాం అని అని కనీసం ఇప్పటికైనా చెయ్యాలి, నా వైపు నుంచి నేను స్పందించాలి, నా వైపు నుంచి నేను చెప్పాల్సిన నాలుగు ముక్కలు నా చెల్లెళ్ళకి నా తమ్ముళ్ళకి చెప్పుకోవాలి అని మాత్రం అనిపించింది. అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. పూరి జగన్నాథ రథయాత్రలో తెల్లవారుజాము నాలుగు నుంచి నాలుగున్నర మధ్యలో కొంతమంది చచ్చిపోయారు. ముగ్గురు ముగ్గురు చచ్చిపోయారు. ఒక ఇద్దరు ఆడవాళ్ళు, ఒక ఒక అబ్బాయి, ఒక మగ మనిషి. తర్వాత యాభై మందికి పైగా గాయాలు జరిగినాయి. అందులో ఒక పదిహేను మందికి పరిస్థితి క్రిటికల్గా ఉన్నది అని వార్తలు వస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ చూస్తుంటే అందుకేనండి నేను రాజకీయాల జోలికి పోవటం లేదు. ఎందుకంటే గుండెలు పగిలిపోతున్నాయి, నా లాంటి వాళ్ళకు తట్టుకోలేకపోతున్నారు, తట్టుకోలేరు అనమాట ఇట్లాంటి ఇప్పుడు రాజకీయాలు చూస్తుంటే. ఎందుకంటే వాళ్ళే చెప్తారు గుళ్ళకి వెళ్ళండి గుళ్ళకి వెళ్ళండి అని పాంప్లెట్స్ పం పంచి పెడతారు. ఇదిగో ఫలానా ఫలానా రోజున ఈ ఈ కార్యక్రమం జరగబోతున్నది, అందరూ వచ్చి భగవంతుడి ఆశీస్సులు అందుకోండి, అదండి ఇదండి అని చెప్పి మొత్తం దేవస్థానం నుంచి తరఫు నుంచి అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు పాంప్లెట్స్ పంపిస్తారు. లేకపోతే మొత్తం ఎట్లాగో అట్లా ఏదో ఒక రకంగాను వాళ్ళు పబ్లిసి పబ్లిసిటీ ఇస్తారు. జనాలకి ఏముంది, ఇంకా తండోపతండాలుగా పిచ్చి పట్టినట్టు మీ పాపాలన్నీ కడిగేసుకోండి, జగన్నాథుడు ఇప్పుడే వస్తాడు, లేకపోతే ఈ ఫలానా దేవత ఇవాళే వస్తుంది, ఫలానా దేవ ఊరేగింపులో మీరు చాలా మీరు పాల్గొనండి, భగవంతుడి కట కటాక్షాలు అనుభవించండి, దయా దాక్షిణ్యాలు కటాక్ష వీక్షణాలను అనుభవించండి, తీసుకోండి, ఇట్లాంటివన్నీ కూడా చెప్తే జనాలేంటి వెర్రి వాళ్ళైపోయి పూనకం వచ్చేస్తుందన్నమాట. ఏదైనా సరే మత్తు, అనేక రకాల మత్తు, డ్రగ్స్ ఒక మత్తు, డ్రగ్స్ని మత్తునిస్తాయి, మత్తు పానీయాలు మందునిస్తాయి, లేకపోతే ప్రేమను మత్తునిస్తుంది. అట్లాగే భక్తి కూడా మనకి ఒక రకమైన మత్తునిస్తుందనే గట్టిగా నేను చెప్పగలుగుతానండి. కానీ ఏంటంటే ఇది ఒకటి ఆసరాగా తీసుకుని ఏంటంటే ఈ ఈ టెంపుల్స్ అడ్మినిస్ట్రేషన్లో ఉన్న వాళ్ళు, టెంపుల్స్ని నడుపుతున్న వాళ్ళు ముఖ్యంగా ఇది ఒక బిజినెస్ లాగా అయిపోయి, ఎందుకంటే భక్తులు చిల్లర చిన్న చితగా ఇచ్చే ఆ చిల్లర హుండీలో వేసే డబ్బులే ఇవే అన్నమాట మెయిన్ అక్కడ. అంటే ఎన్నో బొట్ల నీళ్లు సముద్రంలో కలిసి సముద్రం సమ ఇంత ఉప్పెనలాగా పొంగుతున్నట్టుగా అనమాట. అంతంత డబ్బులు ఏర్పడతాయి. చిన్న చితగా డబ్బులే ఆ హుండీలన్నీ నిండిపోతూ ఉంటాయి. వాటితోనే బోలెడు బోలెడు సంపదలు సృష్టించుకుంటూ ఉంటారు. సంపదలు అంటే నేను పూరి జగన్నాథుని ఫలానా ఫలానా ఒక గుడిని అంటలేదండి. మామూలు గుడి గుడులు అడ్మినిస్ట్రేషన్లు ఇలాగే జరుగుతూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో మరీ అసలు ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా ఇప్పుడు తిరుపతి వెళ్ళాలి అనుకున్నారు పాపం. ఆ మధ్య తిరుపతిలో స్టాంపీడ్ జరిగింది, తొక్కిసలాట జరిగింది. మళ్ళీ ఆ గుడులలో అయోధ్య గుడిలో తక్కు తొక్కిసలాట జరిగింది. మొన్న కుంభమేళాలో తొక్కిసలాట జరిగింది. అసలు ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ. మనం సరే మన మన దేశ జనాభా చాలా ఎక్కువ, కానీ ఆ జనాభా ఆ జనాభాలో దేశ దేశ జనాభాలో ఎక్కువ శాతం ఎవరున్నారంటే పేదవాళ్లే ఉన్నారు. ఆ పేదవాళ్ళు ఎవరు అంటే చదువు సంధ్య లేని వాళ్ళు. చదువుకున్నా కూడా కూడా నువ్వు చదువుకున్న వాళ్ళతో కూడా మాలాంటి వాళ్ళు తర్క తర్కించలేకపోతున్నాం అనమాట. అంటే వాళ్ళు అంత అంధవిశ్వాసాల్లో మునిగిపోతున్నారు అనమాట. పైగా పైగా చివరికి జరిగేదేంటి, చివరికి ఫలితం ఏంటి అంటే శవాలే ఇంట్లోకి వెళ్ళి ఇంటికి వెళ్ళి శవాలు వెళ్ళిపోతున్నాయి వాళ్ళ ఇంటికి. మామూలుగా చక్కగా ఏదో ఒక ఒక దేవుడికి ఏదో ఒక మంచి వే ఒక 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 ప్రార్థన చేసుకోవాలనో, లేకపోతే ఒక విన్నపం ఏదో ఒకటి, ఇది కావాలి తండ్రి, అది కావాలి తండ్రి, నా పిల్లలకి అది చెయ్యాలి, నా భర్తకి ఇలా చెయ్యాలి, నా పి నా కూతురికి ఇలా ఇట్లాంటివి అనుకుని అనుకునే వాళ్ళల్లో ఏంటంటే అట్లా వెళ్తారు. కానీ ఏంటంటే దేవుడు ఏదైతే ఆదుకుంటాడు అని మనం అనుకుని వెళ్తున్నామో ఆ దేవుడే ఆ దేవుడి సమక్షంలోనే మనం కబళింపబడుతున్నాం అనమాట. మృత్యుదేవత చేత కబళింపబడుతున్నాం. మరి దీనికి కారణం ఏంటంటే మనకి ఏం లేదు, మనకి అవగాహన రాహిత్యము, నిరక్షరాస్యత, ఇట్లాంటివన్నీ కూడాను. ఎంతసేపటికి గుడికి వెళ్తేనే అక్కడ మనకేదో పుణ్యం జరుగుతున్నట్టుగా ఇది ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతున్నాం మనం. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి ట్రాన్స్లో మనం వెళ్ళినంతకాలం మనల్ని ఏ బ ఏ ఎవ్వడు కూడాను రక్షించలేడు, బయటికి లాగలేడు అనమాట. కాబట్టి మనకి మనమే చూసుకోవాలి. ఈ పర్వదినాలు, పుణ్య దివా దినాలు, లే లేకపోతే ఈ ప్రత్యేకమైన దినాలు, వీటిలో ఎంత ఎంత తక్కువ ఎంత అసలు ఎంత అవాయిడ్ చేస్తే దేవుడు గుళ్ళల్లోకి వెళ్ళటం అంట. ఆ రో ఆ రోజునే పోలోమని ఎక్కడెక్కడ జనాలందరూ వెళ్తారు. పోనీ వెళ్ళారు, వచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్స్ పోనీ ఇదిగో ఏమన్నా ఈ ప్రికాషన్స్, ఈ తగు జాగ్రత్తలు, ముందు జాగ్రత్తలు ఏమన్నా తీసుకున్నాయా అంట తీసుకోరు. అరే మనకి మన మన మనకి ఇంత జనాభా ఉన్నారు, ఈ ఈ గుడిది ఈ దేవుడి గుడికి ఇంతమంది వచ్చే అవకాశం ఉంది, కాబట్టి ఏంటంటే వీళ్ళని ఎలా నియంత్రించాలి, రోపు రోపు పార్టీలను ఎలా పెట్టాలి, లేకపోతే ఎట్లా నిర నియంత్రించాలి అని కుంభమేళాలో అట్లాగే చచ్చిపోయారు మొన్న. ఎవరంటే అది ముందు ఏదో అంటారు, ఆ వేడి ఆ వేడిని చల్లార్చడానికి ఏం చేస్తారంటే ఏదో ఎంక్వైరీ చేస్తున్నాము, కమిటీ వేస్తున్నాము, అది వేస్తున్నాము, ఇది వేస్తున్నాము. ఇప్పుడు కూడా ఈ ఒడిశా ముఖ్యమంత్రి ఈ స్టాంపిడ్, ఈ తొక్కిసలాట జరగటానికి ఏదో తప్పిదలా తప్పి తప్పిదాన్ని మాత్రం మేము అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకునే పరిస్థితుల్లో బో అసలు వీళ్ళు అసలు గొప్ప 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 మహానుభావులు కదండి వీళ్ళు. అసలు అన్యాయాన్ని సహించలేరు అనమాట. మనిషి ప్రాణం ప్రాణాలు కాదు, మన ప్రాణాలు, మన ఇళ్లలో ప్రాణాలు, మన మంత్రుల ప్రాణాలు, లేకపోతే మన మంత్రుల కుటుంబంలో ప్రాణాలు, లేకపోతే మన ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళవే ప్రాణాలు తప్ప వేరే జనాలు జనాలు కావు. ఈ జనాలు మూకలు మూకలుగా వెళ్ళిపోయి ఒక మైకంలోకి వెళ్ళిపోయి ఆ మైకంలో ఏం చేస్తున్నారో తెలియక అట్లా గుడి రథ గుడికి సంబంధించిన దేవుడి రథ చక్రాల కింద కూడా నలిగిపోయిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. ఈ అంధవిశ్వాసాలు, ఈ మూఢనమ్మకాలు, ఈ మొత్తం ఈ ఈ సూపర్ స్టిషన్స్ ఇట్లాంటివన్నీ తగ్గించుకుని ప్రాక్టికల్గా ఉంటే మంచిది. దేవుడిని మనం మానుకోండి, దేవుణ్ణి పూజ చేయొద్దు అని నేనైతే ఖచ్చితంగా చెప్పను. ఎందుకంటే నేను దేవుణ్ణి పూజ చేసుకుంటా. కానీ ఎలా చేసుకోవాలి, ఎంతవరకు ఉండాలి, మనము మనం ఎంతవరకు సేఫ్గా ఉండాలి. ఇప్పుడు దేవుడు గుడికి వెళ్ళి కూడాను వెళ్ళి కూడాను ప్రాణాలతో తిరిగి రాకపోతే మరి దేవుడు ఎక్కడున్నట్టండి అర్థం? దేవుడు మరి పోనీ అక్కడే ఉన్నాడు అని అనుకుందాము. దేవుడు అక్కడ ఉన్నప్పుడు మరి ప్రాణాలతో ఎందుకు తిరిగి వెళ్ళటం లేదు? ఎందుకు చచ్చిపోతున్నారు? అయోధ్యలో అంతమంది ఎందుకు చచ్చిపోయారు? మన తిరుపతిలో ఎందుకు చచ్చిపోయారు? మరి పుష్కరాల్లో ఎందుకు చచ్చిపోతున్నారు? లేకపోతే అక్కడ కుంభమేళాలో ఎందుకు చచ్చిపోయారు? ఏంటి ఈ స్టాంపీడ్? అంతే ఇంతంత స్టా తొక్కిసలాట జరుగుతుందని గవర్నమెంట్కి ఒక రకమైన ఒక ఒక ఐడియా ఉండదా అండి? ఎందుకు ఈ గవర్నమెంట్లు అన్నీ కూడాను ఇట్లాగూ తాత్సారం చేస్తూ చివరికి చచ్చిపోయినప్పుడు ఆ మేము కమిటీ వేస్తున్నాము, ఇది చాలా అన్యాయం, అది చాలా అన్యాయం అంటే అదే చచ్చిపోవటం అలా అన్యాయం కాదు, లేకపోతే నెగ్లిజెన్స్ అన్యాయం కాదు, మీరు సరిగా చూడకపోవటం అన్యాయం. అది కూడాను ఆ మొత్తం ఆ స్టేట్ హెడ్ ఎవరు ఉంటే ఉంటారో, ముఖ్యమంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళ వాళ్ళ మీద తప్పు వెళ్తుంది. అంతేగాని ఎవరిదో అన్యాయం, ఎవరో బలిపశువుని చేయాలి, ఆ అధికారిని, ఈ అధికారిని, ఆ పోలీస్ అధికారిని, లేకపోతే అక్కడ అడ్మినిస్ట్రేషన్లో వాళ్ళని వాళ్ళని కాదు. నిజంగాను ఇంతమంది వస్తారు, ఇంత ఎస్టిమేషన్ ఉన్నప్పుడు ఏం తగు జాగ్రత్తలు తీసుకున్నారు, ఏం చేశారు, ఎంతమంది పోలీసులను పెట్టారు, ఎంతవరకు చేశారు, జనాల్ని ఎంత ఎలా నియంత్రించారు, ఎవరన్నా అడుగుతారా? ఎవరు అడగరు. అడిగితే కనుక వాడు పిచ్చి, లేకపోతే వాడు సైకో, లేకపోతే వాడు ఫలానా, వాడు వాడు హిందూ ధర్మాన్ని నాశనం చేయటానికి పుట్టాడు, కంకణం కట్టుకున్నాడు, వాడు వాడు ముస్లిం మతస్థుడు కాబట్టి మాట్లాడుతున్నాడు, వీడు ముస్లిం, లేకపోతే వీడు ఇసాయి మతస్థుడు అంటే క్రిస్టియను కాబట్టి అలా మాట్లాడుతున్నాడు. ఎవడు ఇవన్నీ కూడా మన మన దేశంలో జరిగిపోతూనే ఉన్నాయి. ఇప్పుడే కాదండి, తరతరాలుగా తరతరాలుగా ఈ దేవుడి గుళ్ళల్లో జరిగే చాలా నికృష్టమైన మరణాలు అనమాట. ఇవన్నీ కూడా చూ తలుచుకుంటే కడుపు తరుక్కుపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే దయచేసి పండగలు, పబ్బాలు, ప్రత్యేక దినాలు ఆ టైంలలో మీరు ఎవ్వరు కూడాను ఎవ్వరు కూడా ఇల్లు కదలొద్దండి, ఇళ్లల్లోనే ఉండండి. ఏదో ముక్కోటి ఏకాదశి ఆ దేవుడికి ఆ గుళ్ళో అదే గొప్ప అంటే ఏదీ లేదు. ముక్కోటి ఏకాదశి చక్కగా హాయిగా దేవుడికి దీపం పెట్టండి, చక్కగా పువ్వులు పెట్టండి, మంచిగా పువ్వులకి నాలుగు ఇంకా నాలుగు నాలుగు పువ్వులు ఎక్కువ తెచ్చుకోండి, నాలుగు అరటి పళ్ళు ఎక్కువ తెచ్చుకోండి, లేకపోతే వీలు వీలుంటే ఒక పులిహోర ఎక్స్ట్రా గారెలో పులిహోర అట్లాంటివి దేవుడికి పెట్టి మనసారా ఒక దండం నేను పెట్టేసి ఊరుకోండి. అంతేగాని ఇట్లాంటి చావుని కొరితే కొని తెచ్చుకుంటే చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోతారు, వాళ్ళకి తెలియదు చచ్చిపోయినట్టుగానే. చచ్చిపోయిన వాళ్ళ తాలూకు మనుషులకి మాత్రము వాళ్ళకి ఎప్పటికీ కూడాను వాళ్ళు ఆ షాక్ నుంచి కోలుకోలేని నష్టము, వాళ్ళు ఎప్పుడు కూడాను అది తీర్చుకోలేని నష్టం అంట. కాబట్టి జాగ్రత్తగా ఉండండి అంటాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.